కృష్ణా జిల్లా అలాగే మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం ఎలక్షన్స్ చూస్తూ ఉంటాం, గెలుపు ఓటములు సహజం. కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో దీన్ని గెలుపు ఓటమిల కంటే కూడా మొన్నటి వరకు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మీద ప్రజల తిరుగుబాటు అని చెప్పేసి అనొచ్చు. ఎందుకంటే వేరే ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం కానివ్వండి, అక్క చెల్లెళ్ళు కానీ, అన్న తమ్ముళ్ళు కానీ ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, ఈ శాసనసభ్యులు అరాచకాల్ని అరికట్టాలి అనేటువంటి ఒక కసి మీద ఎలక్షన్స్ చేశారు, ఓట్లు వేశారు. నేను మొట్టమొదటిగా మొట్టమొదటి నుంచి కూడా అన్నిటికంటే మచిలీపట్నం అసెంబ్లీలో ఎక్కువ మెజార్టీ వచ్చిందని చెప్పేసి నేను అందరికీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చెప్తున్నాను. మీరు అనుకోవచ్చేమో పెనమలూరు నియోజకవర్గంలో యాభై తొమ్మిది వేలు వచ్చినాయి కదా అని చెప్పి, కానీ అక్కడ రెండు లక్షల నలభై వేల ఓట్లు పోలైతే యాభై తొమ్మిది వేలు వచ్చింది. కానీ ఇక్కడ లక్ష అరవై వేల చిల్లర పోలైతే యాభై రెండు వేల మెజార్టీ వచ్చింది. దాన్ని బట్టి చూస్తే ఆ రేంజ్లో చూసుకుంటే దాదాపు ఇక్కడ అరవై వేల చిల్లర మెజార్టీ ఉంది. ఇక్కడ బందర్ శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి ఆయన మీద ప్రజలు తిరుగుబాటు చేశారు. అరాచకం, అన్యాయం, దౌర్జన్యం, కేసులు పెట్టించటం, మితిమీరిన అవినీతి, వీటినన్నిటినీ కలిసి ప్రజలు తిరుగుబాటు చేశారు. ఇవన్నీ అందరూ గుర్తించాలని చెప్పేసి నేను మొట్టమొదటిగా తెలియజేస్తాను. అదే రకంగా ఈ జన సైనికులందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తూ ఉంటాను. మన పద్ధతి వేరు, మన వ్యవహార శైలి వేరు. ఎక్కడ అనవసరంగా దౌర్జన్యాలు మీరు చేయొద్దు, దాడులు చేయొద్దు. వాళ్ళు చేసినటువంటి తప్పులు ఏదైతే ఉన్నాయో చట్టపరంగా
నీళ్ళు వస్తున్నాయి.
ఆ డిపార్ట్మెంట్లు చర్యలు తీసుకుంటారు. ఎవరు కూడా చట్టాన్ని చేతిలో తీసుకోవద్దని చెప్పేసి నేను మనవి చేస్తాను.